Real Estate స్కామ్లు, మోసాలు సర్వసాధారణంగా జరుగుతున్నవి. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని పలువురు నిపుణులు పేర్కొంటున్నారు. Real Estate లావాదేవీల్లో టోకెన్ అడ్వాన్స్ని జప్తు చేయడం సాధ్యం అవుతుందా కాదా అనే విషయం చట్టపరంగా గౌరవనీయులు అడ్వకేట్ శ్రీ ప్రసాద్ చెరుకూరి గారు చాలా క్లుప్తంగా వివరించారు. వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాము, దయచేసి వీక్షించండి. స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. క్రితం ప్రసారం చేసిన వీడియోకి ఎంతో ఆదరణ లభించింది. మా స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎంతో ఆదరించారు. ఇటువంటి కుంభకోణాలను గుర్తించడానికి మరియు నివారించడానికి, ప్రజలకు సహాయపడడానికి కొన్ని వివరణాత్మక వివరణలు మీకోసం ఇక నుంచి ప్రతి వీడియోలో వివరాలు అందిస్తూ ఉంటాము. Real Estate స్కామ్కి సంబంధించి మేము ప్రసారం చేసిన క్రితం వీడియోకి మా మిత్రులు చాలామంది మాకు ఫోన్ చేశారు. వాళ్ళు ఎన్నో రకాల స్కామ్లను వివరించడం జరిగింది. ఈ మధ్య కొన్ని చోట్లలో అడ్వాన్స్ పేమెంట్ స్కామ్లు మరియు ఫ్రాడ్లు జరుగుతున్నవి. స్నేహితులు కొందరు భూములకు, ఇతర ఆస్తులకు టోకెన్ అమౌంట్లు, అడ్వాన్సులు ఇచ్చి ప్రాపర్టీ డాక్యుమెంట్లను వెరిఫై చేసుకున్న తర్వాత అందులో ఏదైనా లోపాన్ని గ్రహించి డీల్ క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటే ఇచ్చిన అడ్వాన్సులు, టోకెన్ అమౌంట్లు మళ్ళీ తిరిగి రావడం లేదని వాపోతున్నారు. దీనికి పరిష్కార మార్గం ఒకటే, మీరు చూసిన మీరు నచ్చిన ఆస్తికి వెంటనే ఆకర్షితులయ్యి అడ్వాన్స్ పేమెంట్ చేయడాన్ని పూర్తిగా నివారించండి. అన్ని వివరాలు మరియు డాక్యుమెంట్లను వెరిఫై చేయడానికి ముందు ఎట్టి పరిస్థితులలో డబ్బును బదిలీ చేయవద్దు. అనుకోని పరిస్థితులలో డబ్బు కట్టాలనుకుంటే ట్రేసబుల్ పేమెంట్ పద్ధతులను ఉపయోగించండి. పేమెంట్ చేసిన డబ్బుకు సరైన రసీదు మరియు టెక్నికల్ వెరిఫికేషన్లో ఏదైనా లోపాలు ఉంటే ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వాలనే ఒప్పంద పత్రం కూడా సదరు భూమి యజమాని దగ్గర తీసుకోవడం మర్చిపోవద్దు. కృత్రిమంగా సృష్టించిన హైప్ మిమ్మల్ని డబ్బులు కట్టమని తొందర పెట్టవచ్చు. వాటికి ఆకర్షితులు కాకుండా దయచేసి కొద్దిగా పెద్ద మనసుతో ఆలోచించండి. ఈ రోజుల్లో ఎవరు పరిగెత్తుకొని వచ్చి వెంటనే డబ్బులు ఇచ్చి ఆస్తులు కొనేవారు లేరని పూర్తిగా గమనించండి. మీ పెట్టుబడిని కాపాడుకోండి, భవిష్యత్తును రక్షించుకోండి. Real Estate కుంభకోణాల నుండి సురక్షితంగా ఉండడానికి మీకు సహాయపడడానికి ఈ హెచ్చరికను నోట్ చేసుకోండి. మా ఉద్దేశం అన్ని చోట్లలో అందరూ మోసం చేస్తారని కాదు, కొన్ని చోట్లలో ఇలాంటివి జరుగుతున్నవని మోసపోయిన మా వీక్షకులు కొందరు మా దృష్టికి తేవడం జరిగింది. కావున ఇతరులు జాగ్రత్తగా ఉంటారని మీకు వివరించాను.
Real Estate మోసాల బారిన పడిన మా మిత్రులు, వీక్షకులు ఎవరైనా ఆడియో ద్వారా కానీ వీడియో ద్వారా కానీ ప్రజలకు తెలియజేయాలనుకుంటే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. మీ వివరాలు సరైనవైతే మీ కంటెంట్ మా ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. మా తదుపరి వీడియోలలో ఇలాంటి ఎన్నో రకమైన స్కామ్లను మీకు వివరించబోతున్నాము. This is Krishnamachari. Please stay tune to our channel. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి ఏడు ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నల్గొండ జిల్లా అనుముల మండల్లో ఉంది. Exit twelve outer ring road నుండి సైట్ వరకు సుమారు నూట పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. సాగర్ హైవే నుండి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్తిగా రోడ్డు బిట్టు కాదు. ఒక కిలోమీటర్ మేరకు మట్టి రోడ్డు, నక్షా రోడ్డు ఉంటుంది. మరొక ఐదు వందల మీటర్లు మట్టి రోడ్డు ఉంటుంది. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు మూడు వందల ఫీట్లు ఉంటుంది. ఏడు ఎకరాలలో రెండు ఎకరాలు వరి పండిస్తున్నారు, ఐదు ఎకరాలు పత్తి పండిస్తున్నారు. ఇది పూర్తిగా రైతు బిట్టు కాబట్టి హద్దులు కేవలం గెట్లు మాత్రమే ఉన్నవి. భూమి కొన్న వాళ్ళు హద్దులు ఫిక్స్ చేయించుకొని ఫెన్సింగ్ వేయించుకోవాలి. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి కాదు మరియు నల్ల మట్టి కూడా కాదు. మధ్య రకం నేల, అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. రెండు బోర్లు ఉన్నవి, పుష్కలమైన నీరు, ఎలాంటి నీటి కొరత ఉండదు. ఊరికి దగ్గరగా ఉండడం, చుట్టూ నీటి వనరులు, తరిపొలాలు వీడియోలో చూడవచ్చు. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా ఊరికి దగ్గరలో ఉన్న భూమి ఫామ్ హౌజ్లకు, వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇది రైతు బిట్టు కాబట్టి వాళ్ల కుటుంబంలోని చట్టపరమైన వారసులు పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అన్ని కాస్రా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింకు డాక్యుమెంట్లు పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, డిజిటల్ భూమి సర్వేలు, టిప్పన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జెస్ ఖచ్చితంగా వర్తిస్తాయి.
ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. పైన చెప్పిన ధర పూర్తిగా ఫిక్స్డ్ ప్రైస్, ఎలాంటి నెగోషియబుల్ ప్రైస్ కాదు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.